హాయ్ అండి, మళ్ళీ జర్నీ అయితే స్టార్ట్ చేసాం. కావాల్సినవన్నీ లిస్ట్ అయితే ప్రిపేర్ చేశాను. బాగా షుగర్ వేస్తున్నాడు. తాళాలు వేసే బాధ్యత అయితే బాగుంది. నీ స్పెట్స్
బండిలో
ఉన్నాయా? ఎండ అయితే మామూలుగా లేదు, అద్దరిపోతుంది ఈరోజు. వాటర్ బాటిల్, సో స్పెట్స్ ఊరు దాటేసాక పెట్టుకుందాం. అందరికీ విచిత్రమే అనమాట ఇక్కడ ఏది జరిగినా కదా. ఈరోజు వేసిన ముగ్గు చిన్నది వేసా. ఏదో ఊరండి, మొత్తం అడవిలాగా ఉంది. కొత్తగా కట్టారు బ్రిడ్జ్, కొత్తగా కట్టారంట. బాగుంది ఇక్కడ ప్లేస్. కందుకూరు వెళ్ళే వరకు నీట్గా ఉండాలంటే ఇదే అనమాట. చున్నీ కప్పుకొని స్పెట్స్ పెట్టుకోవాలి. స్కార్ఫ్ కట్టుకోవడం వచ్చింది, స్కార్ఫ్ లేదు మర్చిపోయా. కొంచెం చేసుకోవాలి. హాయ్ అండి, మేమైతే కందుకూరు రిలయన్స్కి అయితే వెళ్తున్నాము. సో జర్నీ చూడండి ఎంత బాగుంది, నేచర్ చూడండి, ఏదో అడవిలోకి వెళ్తున్నట్లే ఉంది. వీడియో బాగుంటుంది, మిస్ అవ్వకుండా అయితే చూసేయండి ఎండ్ వరకు. చూడండి వ్యూ ఎంత బాగుందో. అటు సైడ్ ఇటు సైడ్ చెట్లు అండ్ మధ్యలో రోడ్ అండ్ అటు సైడ్ చివరి కూడా చెట్లులా కొండల్లా కనపడుతున్నాయి కదా.
ఇక్కడే రోడ్డు అంటారు.
ఓ ఇక్కడికి వచ్చామా, ఇదే బాగుంది కదా.
కనిపించావా? కానీ ఫ్రూట్స్ తీసుకోవాలా పోయి.
అక్కడికి పదా, నేను చేస్తా. ఫ్రూట్స్ అయితే తీసుకోవాలండి. ఒకరు హాస్పిటల్లో ఉన్నారు, చూసేసి వెళ్దాము. అది వీడియో
వీడియోనే. ఫ్రూట్స్ అయితే తీసుకున్నాం. నాకైతే నాకైతే ఏం కనపడట్లేదు కళ్ళద్దాల్లో. ఓ వీడియో తీసుకోలేమే. పా ఇంకో రూమ్ చెప్పాడు కదా.
ఫ్రంట్ కెమెరా ఉంది, మనం కూడా అప్పటి తిరిగాము ఆరు వందలు ఉండాలి. వచ్చేదా నువ్వు ఆన్ చేస్తానే
మరైతే ఏంది, హాస్పిటల్ అయితే వచ్చాం, వెళ్ళిపోతున్నాం. ఆన్ చేశానా లేదా? ఆన్ చేశాను. పైన ఎందుకు ఇద్దను?
పైన ఎందుకులే, వాళ్ళందరూ చూడడానికా వీడియో పెట్టిన వాళ్ళందరూ. ఇదిగో ఫోన్.
బ్లూ స్టార్ వన్ టన్లోనే చాలు. పది పది ట్వంటీ పది. నువ్వు వెళ్ళు బావా, షాపుకి వెళ్ళాను అయ్యేది లేదు.
ఏంది ఫుల్ స్టాక్ ఉన్నట్టుంది.
స్టాక్ ఉన్నట్టుంది.
ఏ హెవీగానే కనపడుతుంది నాకు స్టాక్ అయితే. డీమార్ట్కి అయితే వచ్చేసాం. డీమార్ట్ కాదు, రిలయన్స్ స్మార్ట్.
అది
ఈ బండులు పోయి తిప్పలేక చచ్చిపోతాం లోపల. తీసుకుందాం ఒకటి.
తీసుకో, ఏం చేద్దాం తీసుకోవాలి.
ఇప్పుడు ఇది మొత్తం నింపేసి ఐదారు వేలు చేయాలి బిల్లు.
హాస్పిటల్లో అయితే ఫ్రూట్స్ ఇచ్చేసి చూసేసి అయితే రిలయన్స్కి వచ్చామండి. ఎందుకులనే హాస్పిటల్స్లో ఎవరున్నారు అనేది చూపించలేదు. సో రిలయన్స్లో ఏమేమి తీసుకుంటామో ఖచ్చితంగా చూడండి. అండ్ కొత్తగా ఎవరైనా చూస్తే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, కమెంట్ చేయండి అండ్ షేర్ చేయండి. చూసిన వాళ్ళందరూ అయితే ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి. అండ్ ఏదో ఒక కమెంట్ అయితే చేయండి, మీకు నచ్చింది హార్ట్ సింబల్ కానీ ఏదో ఒకటి ఈమోజీస్ కానీ.
ఫోటో కాదు, మెసేజ్ పెడదామని. బాగా తీసా ఉంటాడు.
తీసుకో, వీడియో తీసుకుంది.
దేంట్లో వద్దులే బామా. ఇంకేం బిస్కెట్స్ ఉన్నాయి?
ఆడేమని ఇచ్చారు?
Buy one get one free offer rate అయ్యారా మనకి?
Buy two get one free, buy two get one free.
oh by Two అంటావు
చదువు చదువు రాని వాళ్ళండి, ఏం చేద్దాం.
నువ్వు అంటే గవర్నమెంట్ జాబ్లే. పద, ఇది తీసుకోవాలి బావా లెమన్ది. ఇదిగోండి,
అవునండి, ఇది మాత్రం లేదు, నిజమే పిండుకోవడానికి లేదు.
నార్మల్ షాప్లో అయితే మనకున్న లిస్టే తెచ్చుకుంటాం. ఇలా డీమార్ట్కి వచ్చామనుకో ఏ మంచిగా కనపడితే అవి తెచ్చుకుంటాం అన్నమాట. రస్క్ ఇది
అది తెలుసుగా నీకు. అయ్యి
మిల్క్ బిక్కీస్ అంట.
ఇవి బాగానే ఉంటాయి కదా.
వద్దు, మేము తినము అవి. ఏ ఇక్కడ చిన్న ప్యాక్స్ కూడా ఉన్నాయి కదా ఓరియోవి, చూడు.
అది ఎంత పడుతుంది చూడు. నువ్వు ఏం చెక్ చేయాలో చేసా.
Hundred
ఏంది అది?
smart price.
ఇంకెంత పడింది కదా?
One two three three ఉన్నాయి ఇందులో.
ఇందులో one two three four five ఉన్నాయి.
ఫైవ్ ఉన్నాయా?
నువ్వు నూట యాభై రూపాయలు అంట.
ఇదే బెస్ట్ కదా, ఇది బెస్ట్ కదా. కొంచెం రేట్లు అయితే చెక్ చేసుకొని తీసుకోవాలి. ఇదిగోండి జిమ్ జామ్ బిస్కెట్, ఇది మాత్రం అసలు సూపర్ ఉంటుంది. బావా ఇది ఒకటి తీసుకుంటున్నా ఫార్టీ.
నువ్వు ఏమైంది తీసుకో.
చిప్స్, జెల్లీస్ అన్నీ తీసుకోవాలనిపిస్తుంది.
నేను పైసలు ఏమి ఉండవు.
అవి కాదు బావా, ఇవి బాగానే ఉంటాయా?
ఏంది ఇది వంద రూపాయలు ఏంటి
సెవెంటీ అంట.
ఫిఫ్టీ రూపీస్ దా. ఏం అవసరం లేదు, ఇంట్లో ఉంటాయి కదా.
యా, ఇవి తీసుకుందాం. పాప్కార్న్
ఏంది నీకు నలభై తొమ్మిది రూపాయలు
సిక్స్టీ. అన్నీ బడ్జెట్ ఎక్కువ అనిపిస్తున్నాయండి బావకి.
మీ బాగా చదువు మే బై త్రీ ఫర్
త్రీ తీసుకో. ఆగు, ఇక్కడ చిన్న ప్యాక్ ఉంది.
అలాగే
ఇదిగోమా ఇలాగా.
ఇదేంది?
అయ్యేంటి?
మరి ఐదు ప్యాకెట్లు పెట్టారు వీళ్ళు. బై త్రీ అని ఉంది కదా.
స్మార్ట్ ప్రైజ్ ఫార్టీ నైన్ అంట.
సరే ఏది తీసుకున్నాం ఆయనకి ఇంటికి నేర్పుకోవాలి.
ఈ కూల్ డ్రింక్స్ సెక్షనే కాదు మాది. ఒకటి బాక్స్ అయితే తీసుకోవాలి, రెండు బాక్సులు తీసుకోవాలి. అలౌడ్ ఉందా స్మార్ట్లో మొబైల్?
ఏడు తీసుకుని ట్రై చేద్దాం సరే చూద్దాం. అది పచ్చళ్ళు
టమాటా, మ్యాంగో, అల్లం, గోంగూర.
చిన్న కొంగి ఆడు చూడు చూడు చిన్న పని పైకి పోతుంది.
ఓ రసం చెయ్యకమా. రెడ్ చిల్లీ తీసుకుందాం ఒకటి.
మ్యాంగో
రెడ్ చిల్లీ ఒకటి, పండు మిర్చి,
మ్యాంగో ఇది కట్ మ్యాంగో కావాలా మ్యాంగో కావాలా?
కట్ మ్యాంగో కావాలా.
ఇంకైతే కట్ మ్యాంగో
ఈయన తీసుకున్న బాగుంటాయా?
అది మ్యాంగో ఇది.
ఇదిగో
టమోటా
నెక్స్ట్
ఇదేంటిది ఇది?
చిల్లీ సాస్, పండు మిర్చి.
చిల్లీ సాసు ఇది మనం నంచుకొని తినేది అది.
ఇది గ్రీన్ చిల్లీ,
అసలు అది నాకు కావాల్సింది కాదు.
వెనిగరా?
టమోటా సాస్ ఇది
అక్కడ ఉన్నాయి తెచ్చుకోకూడదా? అందులో లేదా?
ఏడున్నట్టుంది.
వచ్చేసి ఒక
ఇది రెడ్ చిల్లీ అంటది
టమాటా రెడ్ చిల్లీ సాస్, ఇది కెచప్,
ఇది. ఇంకేదో వేస్తారు రైస్ చేసేటప్పుడు.
వెనిగర్,
ఇదేంటి మరి?
సోయా, ఇది అనుకుంటా వెనిగర్.
మంచిగా పాటలు పెట్టచ్చు కదా.
పాటలు పెడితే డిస్టర్బెన్స్గా ఉంటుందని, ప్రశాంతంగా ఉంటుందని అది పెట్టారు. Oil packets section one eighty nine అంటే అవసరం లేదు.
ఆడిందాక ఎంత ఉంది? మూడు వందలు చదివితే
అది ప్యాక్ చేసింది, ఇది అలా లేదు కదా.
ఈ మిల్లి మేకర్లు కదా.
ఇది పెద్ద.
అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాం. అండ్ మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఇక్కడ నాకు ఓపిక అయితే అయిపోయింది. సో తిరిగి తిరిగి చాలా షాపులు అయితే తిరిగామన్నమాట. ఏమేమి కొన్నామైతే చూడండి. అండ్ రిలయన్స్లో అయితే చాలాసేపు పట్టింది. మా బావ అయితే మొత్తం షాపింగ్ చేస్తున్నాడు, నేను జస్ట్ వీడియో చూ వీడియో తీస్తున్నాను. సో ఎండ్ వరకు అయితే చూడండి ఖచ్చితంగా. మధ్యలో రెయిన్ పడుతుంది, ఆ రెయిన్లో మా కష్టాలు కూడా ఉంటాయి చూడండి. నాకైతే అంత ఓపిక ఉండదండి ఎక్కువ షాపింగ్ చేయడము ఇలాంటివి, నాకు అస్సలు ఇంట్రెస్ట్ ఉండవు అనమాట. సో నేను ఎక్కువసేపు వాక్ చేయలేను, తిరగలేను అనమాట, ఓపిక ఉండదు. కాబట్టి నేను ఎక్కువ షాపింగ్స్ ఇలాంటివి ప్రిఫర్ చేయను అనమాట. సో ఈ మధ్యనే కొంచెం వెళ్తూ ఉన్నాము. చూసేయండి, మొక్కజొన్నలు ఉన్నాయి అక్కడ, కానీ ఒక్కటి కూడా బాగాలేదు. ఓపెన్ చేసి చూసాము, ఉంటాయి అన్నీ, కానీ మనకి బెస్ట్ అనిపించినవి తెచ్చుకోవాలి. ప్రైజెస్ కూడా తక్కువనే తెచ్చుకోవాలి.
అలసిపోయింది చూడండి, నీరసం వచ్చేసింది. తిరగాలి తిరగాలంటే ఇంతే ఉంటుంది. టైడింగ్ పర్సన్. అన్నం కూడా తిన్న నాకు అర్థమైపోయింది.
అండ్ ఇక్కడైతే నా ఓపిక ఇంకా ఆల్మోస్ట్లో అయిపోయింది. కొంచెం అన్ఈజీగా ఉందన్నమాట, స్టమక్ పెయిన్గా ఉంది. సో ఓపిక లేదు, ఫాస్ట్గా వెళ్ళిపోదామని చెప్పేసాము. ఇంకా అన్నీ చూస్తున్నాం అనమాట. ఇక్కడ పూజ సామాన్ల కోసం అయితే వెతుకుతున్నాము, కానీ అక్కడ లేవండి. ఒంగోలు డీమార్ట్లో అయితే ప్రతి ఒక్కటి ఉంటుంది. అండ్ అక్కడ వెళ్ళి తిరిగి చూడడానికి వన్ అవర్ పట్టిద్ది అనమాట. సో ఇక్కడ అలా కాదు, అన్నీ లేవు, కొన్ని ఉన్నాయి. నేను ఇక్కడ చూసింది అయితే దీపారాధన కుందకి కింద చిన్న ప్లేట్స్ ఉంటాయండి, వాటి కోసం అయితే చూస్తున్నాను. ఎందుకంటే ఆయిల్ కింద పోకుండా ఉంటుంది కదా ప్లేట్స్ పెడితే. సో వాటి కోసం అయితే వెతుకుతున్నాం, బట్ దొరకలేదు.
ఇదిగోండి మా డీమార్ట్ షాపింగ్ అయిపోయింది. ఇగో రెండు సంచులు అయితే ఫుల్ చేసాం.
అక్కడ క్యారీ బ్యాగ్స్ చూసారు కదండి, రిలయన్స్ స్మార్ట్లో కందుకూరులో అస్సలు క్వాలిటీ లేవండి. వరస్ట్ అనిపించింది నాకైతే. మనమే ఏదైనా క్యారీ బ్యాగ్ తీసుకెళ్తే బాగుండు అనిపించింది. అండ్ ఇక్కడైతే మేము ఏదన్నా తిందామని చెప్పేసి వెళ్తుండగా అటు రోడ్ సైడ్ వెళ్తుంటే వీళ్ళ ఫ్రెండ్ హోటల్ అంట ఇది. ఆ బ్రదర్ అయితే మమ్మల్ని చూసి పిలిచాడనమాట. సో ఇంకా మేము ఇక్కడే తినేద్దాంలే అని చెప్పేసి పిల్ తినడానికి వెళ్ళాము. ఆ బ్రదర్ వచ్చేసి బావ క్లాస్మేట్ అంట.
సో క్లాస్మేట్స్ అయితే కలిశారు. ఆ బ్రదర్ అయితే ఇక్కడ వర్క్ చేస్తారంట, వాళ్ళ బ్రదర్ షాప్ అంట ఇది. ఇక్కడైతే పరోటా ఆర్డర్ పెట్టాము. వన్ ప్లేట్ వన్ ప్లేట్ ఇద్దరికి పెట్టేసామన్నమాట. చికెన్ ఫ్రై వచ్చేసి హాఫ్ ప్లేట్ చెప్పాము, కానీ వాళ్ళైతే వన్ ప్లేట్ అయితే తీసుకొచ్చారు. ఇక్కడ చూపిస్తున్నాడు ఇవన్నీ నేనే తిన్నానని చెప్పేసి, కానీ నా వల్ల అస్సలు కాలేదండి, ఇద్దరం తినేసాము.
ఫుల్ రెయిన్ పడుతుంది. మేమైతే వెయిటింగ్ లిస్ట్లో ఉన్నాం ఇంటికి పోవడానికి. నాస్తా ఉంది బూస్ట్ అయితే. అవును.
అయిపోయినాయి, తినడం అయిపోయింది. ఇంటికి ఇంటికి వెళ్తున్నాం. వర్షం పడింది, అయితే వర్షం పడింది. సో ఇంకా ఇంటికి వెళ్ళాక ఏమేమి తీసుకొచ్చాం అనేది చూపిస్తాను, చూసేయండి. ఇది కందుకూరు అనమాట. కందుకూరులో ఎవరైనా సబ్స్క్రైబర్స్ ఉన్నారా అంటే కమెంట్ చేయండి కింద. వర్షం అయితే పడుతుందండి. ఎక్కడన్నా ఆగుదాం, ఒకవేళ రెయిన్ కానీ ఫుల్ అయితే మాత్రం ఎక్కడన్నా ఆగుదాం. పడుతుంది, తడవచ్చు, తడిసి ఇంటికి వెళ్ళాక వర్షం పడుతుందో లేదో తెలియదు. బట్టలు అయితే బయట బయట ఆరేస్తుంది.
ఇక్కడ షాపింగ్ అయితే అయిపోయిందండి, ఇంక ఇంటికి వెళ్తున్నాము. వర్షం అయితే స్టార్ట్ అయింది, వర్షంలోనే కదిలేమన్నమాట, ఎందుకంటే పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైం అవుతుంది. ఇక్కడ చెరువు ఆ బావ, అది ఏదో చెరువు ఏదో సంథింగ్ ఉంది, మురికి నీళ్ళు ఉన్నాయి మొత్తం, దాంట్లో చేపలు పడతారంట. అవే చేపలు తింటున్నామేమో మేమైతే. ఒక్కోసారి అనిపిస్తుంది తినకూడదని చెప్పేసి. సో కందుకూరు దాటుతున్నాము. ఇక్కడ బావ వాళ్ళ హాస్టల్ అయితే ఉందండి, చదువుకున్నప్పుడు అప్పుడు చదివారంట ఇందులో. ఇదైతే ఇప్పుడు ఫంక్షన్ హాల్ చేసేసారంట ఈ హాస్టల్ని. సో చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తొచ్చాయి నాకు చెప్తున్నాడు, మీకు కూడా చెప్పమని చెప్పాడు అనమాట. సో అందుకే చెప్తున్నాను. అండ్ కందుకూరు అయితే దాటేసాము, పన్నలూరు రోడ్డు అయితే ఎక్కామన్నమాట. ఇక్కడ నుంచి ఉంటుందండి ఇంకా వర్షం పడుతూ ఉంటుంది, నాన్ స్టాప్ పడుతూనే ఉంది. అంత హెవీగా కాదు, అంత స్లో స్లో కాదు, మిడిల్ అనమాట, తుప్పర్లలాగా పడుతూ ఉందన్నమాట వర్షము. సో ఆ వర్షంలో వెదర్ చూడండి ఎంత బాగుందో, మొత్తం గ్రీనరీ, మొత్తం బా సూపర్ ఉంది కదండి. ఏదో హైవే రోడ్ మీద వెళ్తున్నట్లు ఉంది మాకైతే. నేను చూసేయండి.
ఇదిగోండి వర్షం అయితే పడుతుంది, చెట్టు కింద ఉన్నాము. వెళ్ళాలి ఇంకా ముందుకెళ్తే అక్కడ
కలద్దాలు కూడా మళ్ళీ వాళ్ళలో
కళ్ళద్దాలు స్టైల్ పెట్టుకోలేదు నేను, వాటర్ పడతాయని పెట్టుకున్నా. అది కూడా బాగా ఇచ్చాడు, మళ్ళీ నన్ను అంటున్నాడు. తడిసిపోయినామండి మొత్తం.
నడిపేవాడికి కలద్దాలు కావాల్సింది ఎవరికి.
నువ్వే కదా ఇచ్చింది పంది, ఎందుకు పంది అట్ట చేస్తున్నావు?
తప్పగా
పోదామా? ఎంత దూరం ఉంది చెప్పు అక్కడికి?
ఆయన చందాని కాడికి,
ఆ, ఇగో ఈ చెట్టు కిందే ఇంకెక్కువ తడిచేటట్టున్నావు ఆకులు నీళ్ళన్నీ.
ఆయన చందాని కాడికి ఒక కిలోమీటర్.
ఒక కిలోమీటర్ ఎంతసేపట్లో వెళ్తావు? వానలో షికారు, గాలి వానలో చూడండి తడిసిపోయినవి ఇంకేంది. ఆహా, గాలి వానలో వాన నీటిలో బైక్ ప్రయాణం.
ప్రయాణం
తీరం ఎక్కడో గమ్యం ఎక్కడో తెలుసు మనం.
కాపాడుద్ది.
మళ్ళీ ఇంకొక చెట్టు కిందకైతే వచ్చేసాము.
పోనీ
ఇవి వాటర్ పడితే అని పెట్టుకున్నాను, బాగా కావాలని ఇరికిస్తున్నాడు. అయినా భయం దేనికి, నా స్పెట్స్ నేను పెట్టుకున్నా, ఎవరికి భయపడాలి? నిజమే కదా.
నేను నా షిఫ్ట్
నాయి ఉన్నాయిలే బండిలో.
వాన ఇట్లా పోతుంది పడుకుంటాను
అంతే, ఎవడేమనుకున్నా మనకు నచ్చినట్టు మనం బ్రతకాలి కదా.
నాకు నచ్చమని లేదు అన్నమాట.
అంటే మనకేదన్నా అయితే పక్కనోడు ఏమైనా బాధపడతాడా? ఇది లేదు కదా, మనమే బాధపడాలి. సో మనమే మనకు నచ్చినట్టు మనం బ్రతకాలి, ఉల్లాసంగా ఉత్సాహంగా. ఇలా వాళ్ళు అయితే తడవకండి.
రేపు పొద్దున్న మంచాన్ని పెడితే మీరే వంట ఉండాలి, ఎవరు ఉండరు.
మీరేముంది, నేను కదా బాగాలేకపోతే.
నువ్వు వాళ్ళకి చదువుతున్నావు కదా, వాళ్ళకి చదువుతున్నావు.
ఇదిగోండి ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది అనమాట. రావణకొండ రావణకొండ దగ్గర ఆంజనేయ స్వామి బొమ్మ. సో ఇక్కడ కూర్చున్నాం, అక్కడ అక్కడ ప్లేస్ లేదు అందుకని ఇక్కడ కూర్చున్నాం అనమాట. వర్షం పడుతుంది. ఇంతగానో నేను ఎప్పుడు తడవలేదు. పక్కన మా ఫ్రెండ్స్ ఉన్నాయి. హాయ్ ఫ్రెండ్స్,
చూస్తుంది
నువ్వే ఫుల్ అంటే ఫుల్.
అంకుల్ ఏడదాకంటే వాన ఏడదాకా పడుతుందంట వాన? ఇటు లేదా వాన? రాళ్ళకుల్లో కూడా ఉందా? అటుందా వాన?
దిల్సే దిల్సే నీ ఊహల్లో.
వెళ్ళిపోతున్నాయి ఏంది అవి?
వాన తగ్గింది కదా.
గొర్రెల మంద అంటాం కదా, ఒకటి పోయిందానికి అన్నీ పోతున్నాయి. ఇదిగో అట్లా గొర్రె కూడా వస్తుంది. ఏదో సామెత ఉంటుందండి, గొర్రెల మంద అది ఇది సంథింగ్ అని. పోతున్నాయి అన్ని. అది బావని అడిగెళ్తుంది బావే మమ్మీ, అది భలే ఎగురుతుంది బావ చూడు. అబ్బా
చెప్పిలా అది వాన ఇటే పోతుంది. ఓకే అట్టే ఉంది.
మన ఊరు సైడేనేమో, మా ఊరు సైడే వర్షం అయితే పోతుంది.
మనం ఆ నుంచి పొల్లూరు నుంచి అట్టే వస్తుంది.
బట్టలన్నీ బయట ఆరేసి వచ్చినా పొద్దున అనుకున్నా తెలుసా, ఇంత ఎండ ఉందిలే ఏం వాన పడిద్ది అని చెప్పేసి నేను అలానే వదిలేసా బట్టలు, లేకపోతే లోపలేసేదాన్ని.
వాన అయితే పోయింది, ఇంకా సర్దాలి.
అసలు వర్షం పడుతుందని మేము ఎక్స్పెక్టే చేయలేదండి. ఇంట్లో అయితే రెండు రెయిన్ కోట్స్ ఉన్నాయి, ఆ ఆలోచన కూడా రాలేదనమాట మాకు తీసుకెళ్దామని చెప్పేసి. ఇక్కడ గొర్రెలను అయితే ఆమె లోపలికి తరుముతుంది, కానీ అవి వెళ్ళట్లేదు. ఒక గొర్రె వెళ్ళిపోయిందని చెప్పేసి మొత్తం వెళ్ళిపోతున్నాయి. గొర్రెల మంది అంటారు కదా, ఏం తెలీదు, ఈ దారి ఏది దొరికితే దాని వెనకాల పోతుంటే అంటారు కదా, ఒకటి వెళ్ళగానే దాని వెనకాల పోతా ఉన్నాయి. రెయిన్ అయితే తగ్గిందండి, ఇంకా మేము స్టార్ట్ అవుతున్నాము, అవి కూడా వెళ్ళిపోతున్నాయి.
మనం కూడా వెళ్దాం. అదిగోండి ఆంజనేయ స్వామి బొమ్మ కింద అయితే ఉన్నాం. వెళ్దామా?
వాన ఇటే పోతుంది, మనం అటే పోవాలి, ఇటైతే లేదు.
అక్కడ కూర్చోడానికి కూడా లేదని నేను ఈడ కూర్చున్నా. వాన తగ్గిందని బయటికి తీసుకొచ్చావు. వర్షాకాలంలో అసలు బయటికి రాకూడదు ఫ్రెండ్స్, ఇందులో దెయ్యాలు ఉంటాయని అంటుంటారు. నైట్ నైట్ జర్నీ చేసేటప్పుడు మా వాళ్ళు ఒకరు ఎక్స్పీరియన్స్ అయ్యారంట, తెలియదు మనకైతే అలాంటివి అంత ఏం అనిపించదులే. అండ్ ఇదిగోండి ఆంజనేయ స్వామి కన్స్ట్రక్షన్ జరిగింది, ఇంకా ఉంది. ఆంజనేయ స్వామి పక్కన ఉంటే దెయ్యాలు ఎక్కడ ఉంటాయి చెప్పు. మా పంది మొత్తం పొలాలు. స్టార్ట్ అయ్యాం.
ఇప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ని పలకరించి స్టార్ట్ అయ్యింది.
గొర్రెలు నా ఫ్రెండ్స్.
వాళ్ళు వెనక పోవాలి కదా, నువ్వు కొని వెనక.
వాటికి నేను చెప్పేసా, మీరు వెళ్ళండి తర్వాత నేను వస్తాను అని చెప్పేసి. సో వెళ్ళారు.
అండ్ అక్కడ ఆంజనేయ స్వామి బొమ్మ చూసారు కదండి, అక్కడ దెయ్యాలు ఉంటాయని అందరూ అంటుంటారు. సో మా వాళ్ళు కూడా ఎక్స్పీరియన్స్ అయ్యారు. సో నైట్ ఎవరైనా జర్నీ చేసే వాళ్ళైతే సేఫ్గా ఉండండి. అండ్ ఆ రోడ్డు వచ్చేసి రావలకొల్లు అండ్ ఉప్పల్ దిన్నె వెళ్ళే రోడ్డు అనమాట. అక్కడ మధ్యలో ఉంటుంది. అక్కడైతే అక్కడ రీసెంట్గా ఆంజనేయ స్వామిది బొమ్మ అయితే పెట్టారు, మేబీ అందుకే పెట్టుండొచ్చు, చాలామంది భయపడుతున్నారని. అండ్ ఇక్కడ రిటర్న్ అయిపోయామండి, షాపింగ్ అయిపోయింది, రావలకొల్లు అయితే ఎంటర్ అయ్యాము. సో ఏమేమి కొన్నాం అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. సో కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ ఇవ్వండి అండ్ కామెంట్ ఇవ్వండి. ఇంతేనండి ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. చూసారు కదండి వర్షంలో మా కష్టాలు. ఇంకెప్పుడు వర్షాలలో జర్నీ చేయకూడదు అనిపించింది. షాపింగ్స్ కూడా ఎలాంటివి చూడ్డానికి బాగుంటుంది, కింద బురదలో దిగితే కానీ తెలుస్తుంది అనమాట. ఇక్కడ అన్ని పొలాలు చూడండి దున్నేసి పెట్టారు మొక్కలు వేయడానికి. సో బాయ్ అండి.